ఐలమ్మ ధైర్య సాహసాలు భావితరాలకు స్ఫూర్తిదాయకమని Vemulawada municipal chairperson Madhavi, BRS senior నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి అన్నారు. చాకలి ailamma jayanthi సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ చెక్కపల్లి రోడ్డులోని తెలంగాణ చౌక్ వద్ద కౌన్సిలర్లు, రజక సంఘం, బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన ధీరవనిత ఐలమ్మని కొనియాడారు. మాజీ సీఎం కేసీఆర్ రజకులను గుర్తించి వారికి 250 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, రూరల్ మండల్ సెస్ డైరెక్టర్ ఆకుల దేవరాజం, యాదగిరి ప్రసాదరావు, కౌన్సిలర్లు నరాల శేఖర్, సిరిగిరి చందు, నిమ్మశెట్టి విజయ్, గోలి మహేష్, నరసయ్య, వెంగళ శ్రీకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జయంతిని పురస్కరించుకొని మరి వేములవాడ బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి గౌరవ కౌన్సిలర్స్, గౌరవ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా వేములవాడ రజక సంఘం వారి ఆధ్వర్యంలో మరి చిట్యాల ఐలమ్మ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి మహిళా లోకానికే స్ఫూర్తిగా నిలిచినటువంటి ఐలమ్మ గారు మరి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం మరి తొలి తెలంగాణ రైత సాయుధ పోరాటంలోనే వారు మరి ఎన్నో సమస్యలమైన పోరాటం చేసి మరి అప్పుడు నుండి రజాకారులకు, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి మరి అప్పుడున్నటువంటి మరి ఆస్తులను తీసుకొని పేదలకు పంచిపెట్టినటువంటి ధీర వనిత చిట్యాల ఐలమ్మ గారు. మరి వారి మరి గత ప్రభుత్వ హయాంలోనే మరి ఇలాంటి మహానుభావులు మరి జయంతులను, వర్ధంతులను మరి అధికారికంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి రజకుల కోసం 250.
ఇలా పన్ను రూపకంగా, ఇలా భూస్వాములకు వ్యతిరేకంగా ఇలా దోపిడీని అరికట్టాలని, ఇలా దోపిడీ వెట్టి చాకిరి విముక్తి కలగాలని ఆనాడే ఈ చిట్యాల ఐలమ్మ గారు తిరుగుబాటు ప్రయత్నం చేసి, మేమెందుకు మీకు కిస్తు కట్టాలి, మేము ఎందుకు భూమి దున్నేవాడికే భూమి అనే నినాదంతో రజాకారులకు రైతాంగంలో కమ్యూనిస్టులతో తోడుగా ఉండి పోరాటం చేసి ఇలా విముక్తి కలిగించి నవ సమాజ బడుగు బలహీన వర్గాల గాలు సామాజికంగా న్యాయం కొరకు ఆనాడు కొట్లాడిన మాయనీరునాలు. ఆమె ఆశయ స్ఫూర్తిగానే ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా 2022 నుంచి అధికారికంగా తెలంగాణ రాష్ట్రంలో జయంతోత్సవం కార్యక్రమాలు చేస్తున్నందుకు మంచి మంచి కూడలిలో మహనీయుల సమానంగా ఇలా చిట్యాల ఐలమ్మ గారి విగ్రహాలను ఏర్పరిచినందుకు ప్రత్యేకంగా వేములవాడ నియోజకవర్గ ఈ ప్రాంత ప్రఖ్యాత.